ఈ వీడియో పూర్తిగా చూడండి. మహాకుంభమేళలో మన తెలుగు ఆశ్రమాలు ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళాలి, మొత్తం నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మా ప్రయాగరాజ్కి, మా సత్రానికి, లలితా పరమేశ్వరి సత్రానికి అందరూ రండి, తృప్తిగా భోంచేయండి.
భోజనం చేయండి.
ఆశ్రమంలో చూడండి, ఒక రూమ్ లో ఎన్ని బెడ్స్ ఉన్నాయో ఇక్కడ.
మన్నించి మమ్మల్ని.
వంశీరెడ్డి గారి వీలాగ్స్ అన్నీ మీరు చూసారా? మీకు బాగా నచ్చినాయా?
చూస్తూ ఉంటాము. ఇక ముందు ఇంకా చాలా చూస్తామండి.
సో మన తెలుగు వాళ్ళు ఎవరన్నా రావాలనుకుంటే పక్కాగా శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంకి అయితే రండి.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి అందరికీ అర్థమయ్యేలాగా కుంభమేళా గురించి బాగా వివరించి చెప్పడం జరిగింది.
ఇక్కడికి రావడానికే మాకు ఇబ్బంది అయింది అంతే తప్ప.
మీరు కానీ యూట్యూబ్లోకి వస్తే మాలాంటి వాళ్ళందరూ గాల్లోకి ఎగిరిపోతూ ఉంటారు. అయితే
అదంతా ఏం లేదు, మీ అభిమానం వంశీరెడ్డి గారు అలా ఉంది.
ఈ ఆశ్రమంలో చూడండి, మూడు పూట్ల ఫ్రీ అన్నదానం అయితే పెడతా ఉన్నారు.
ఒక పోలీస్ అన్న కూడా చనిపోవడం అయితే జరిగింది.
ఈ ఆశ్రమం నుంచి ముందు పక్కన గంగా రివర్ వ్యూ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో.
హరహర మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనం మహాకుంభమేళ జరిగే ప్రదేశమైన ప్రయాగ్రాజ్లో అయితే ఉన్నాం కదా. మన తెలుగు వాళ్ళు చాలా మంది కూడా మహాకుంభమేళలు చూసేదానికి, ఇక్కడ త్రివేణి సంఘంలో స్నానం చేసేదానికి అయితే చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. బట్ కానీ చాలా మందికి కూడా ఏంటంటే రూమ్స్ అయితే ఇబ్బందిగా అయితే ఉన్నాయి. కొంతమంది బయట అయితే నిద్రపోతా ఉన్నారు. చాలా ఇబ్బందికరంగా ఉండడం అయితే జరుగుతూ ఉంది. నాకు కూడా చాలా మంది పర్సనల్గా మెసేజ్ చేయడం అయితే జరిగింది. రూమ్స్ దొరికినా కూడా అమౌంట్ ఎక్కువ అయితే తీసుకుంటా ఉన్నారు. ఏదైనా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఏదైనా ఆశ్రమాలు కానీ రూమ్స్ కానీ చూపిమని చెప్పి చాలా మంది అయితే అడిగారు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మహాకుంభమేళకి మన తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తుంటే ఇప్పుడు మీకు మహాకుంభమేళ జరిగే ప్రయాగరాజ్లో కొన్ని తెలుగు ఆశ్రమాలు అయితే ఉన్నాయి, అవైతే మీకు చూపిస్తాను. జస్ట్ మీకు అమౌంట్ కూడా ఏంటంటే తక్కువ అయితే తీసుకుంటారు. ఒకవేళ మీరు ఏంటంటే అమౌంట్ లేకపోయినా కూడా ఏంటంటే మీరు ఫ్రీగా నిద్రపోయేదానికి కూడా కొంచెం ప్లేస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. చాలా మంది కూడా ఏంటంటే బడ్జెట్లో ట్రావెల్ అవ్వాలనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో పక్కాగా ఉపయోగపడుద్ది. అండ్ అలానే ఏంటంటే అక్కడ మనకి తెలుగు ఫుడ్ కూడా ఫ్రీగా పెట్టడం అయితే జరుగుద్ది. ఈ వీడియో పూర్తిగా చూడండి. మహాకుంభమేళలో మన తెలుగు ఆశ్రమాలు ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళాలి, మొత్తం నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ మాత్రం చేయకాకండి. స్కిప్ చేశారనుకోండి మీరు మళ్ళీ అడ్రస్ ఎక్కడ ఉంటుంది ఏంటి అని మర్చిపోతారు. ప్రతి ఒక్క తెలుగు ఫ్యామిలీకి ఇది పక్కాగా ఈ వీడియో యూజ్ అవుద్ది. ప్రెసెంట్ నేను చూడండి దశాశ్వమేధ ఘాట్ దగ్గర అయితే ఉన్నాను. మనకి ముందు పక్క ఏంటంటే గంగా రివర్ అయితే ఫ్లో అవుద్ది. ఈ రోజు కూడా భక్తులు అయితే చాలా మంది అయితే ఉన్నారు. ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి థర్టీ ఫస్ట్. ఈ రోజు కూడా భక్తులు అయితే ఉన్నారు. బట్ కానీ మౌని అమావాస్య రోజు వచ్చినంత భక్తులు అయితే లేరు. కొంచెం క్రౌడ్ అయితే ఉంది, బట్ కానీ ఈజీ యాక్సెస్ అయితే ఉంటుంది. చాలా మంది మన తెలుగు వాళ్ళు డౌట్ ఏంది, ఓన్ వెహికల్స్ వచ్చినా బస్సుల్లో వచ్చినా దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పైన ముందైతే ఆపేస్తున్నారు, ప్రయాగరాజ్కి రానిట్లేదని చాలా మంది అయితే అంటా ఉన్నారు అండ్ నాకు అడగతా ఉన్నారు కూడా. బట్ కానీ ఇప్పుడు ప్రెసెంట్ అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఏమీ లేదండి. ఆల్మోస్ట్ ఏంటంటే ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా మీ ఓన్ వెహికల్స్ని అలౌ అయితే చేస్తా ఉన్నారు. అక్కడ నుంచి మీరు ఈ త్రివేణి సంఘం కానీ, నేనున్న ప్లేస్ దశాశ్వమేధ ఘాట్కి కానీ, నాగవాసుకి టెంపుల్కి కానీ, ఇక్కడంతా కూడా ఏంటంటే మనకి ఎలక్ట్రిక్ ఆటోలు అయితే ఉంటాయి, వాటర్లో కూడా అయితే రావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా ఇబ్బంది జరిగింది అంటే మెయిన్ స్నానాలు అయితే ఉన్నాయి కదా, అమృత స్నానాలు అయితే ఉన్నాయి కదా, అప్పుడే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. నెక్స్ట్ అమృత స్నానం వచ్చేసి ఫిబ్రవరి మూడు అయితే ఉంటుంది. ఆ రోజు వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అన్ని తెలుసుకొని అయితే రండి. మళ్ళీ ఇంకో స్నానం వచ్చేసి ఫిబ్రవరి పన్నెండు, ఇంకో స్నానం వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు. ఈ డేట్స్లో కాకుండా ఒక రెండు రోజుల ముందు అటు ఇటు ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈజీ యాక్సెస్ అయితే ఉంటుంది. మీరు మొత్తం ఇక్కడ చూసేదానికి కూడా. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే దశాశ్వమేధ ఘాట్. ఎంటైర్ ఈ ప్రయాగరాజ్ మహాకుంభమేళలో ఘాట్స్ అయితే ఉంటాయి కదా మొత్తం.
ఈ ఘాట్స్ అన్నింటిలో కంటే ఏంటంటే ఈ దశాశ్వమేధ ఘాటే కొంచెం నీట్గా మంచిగా అయితే ఉంటుంది. ఇదండి చాలా మంది ఇక్కడ స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు, మీకు కనిపిస్తూ ఉంది కదా. ప్రెసెంట్ కొంచెం క్రౌడ్ అయితే తక్కువగానే ఉంది, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. అంటే ఇక్కడ చూడండి, మనకి ఈవినింగ్ టైం ఇక్కడ గంగా హారతి కూడా అయితే జరుగుద్ది. Around six fifteen six thirty ఆ టైంలో మనకి దశాశ్వమేధ ఘాట్లో గంగా హారతి కూడా అయితే జరుగుద్ది. ఇది ఎగ్జాక్ట్గా ప్రెసెంట్ ఈ దశాశ్వమేధ ఘాట్ దగ్గర కానీ, ఆపోజిట్లో హరిశ్చంద్ర ఘాట్ దగ్గర కానీ, మొత్తం ఏ ఘాట్స్ అన్నా కానీ త్రివేణి సంగంలో అయినా కానీ ప్రెసెంట్ ఈ విధంగానే క్రౌడ్ అయితే ఉంది. ఫస్ట్ ఇక్కడికి మీరు ఏ విధంగా రావాలో చెప్తాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఫస్ట్ మీరు ఏంటంటే ప్రయాగరాజ్కి అయితే రండి. ఫ్లైట్లో వస్తారా, ట్రైన్లో వస్తారా, ఓన్ వెహికల్లో వస్తారా, బస్సులో వస్తారా అనేది మీ ఇష్టం. ఎలాగన్నా కానీ మీరు ప్రయాగరాజ్కి వచ్చారనుకోండి, వన్స్ ప్రయాగరాజ్ రీచ్ అయిన తర్వాత మీరు మ్యాప్స్లో ఏంటంటే దశాశ్వమేధ ఘాట్ ప్రయాగరాజ్ అని కొట్టారనుకోండి, ఎగ్జాక్ట్గా నేనైతే ఉన్నాను కదా ఇక్కడికైతే మిమ్మల్ని తీసుకొని వస్తుంది. అదేంది ఓన్ వెహికల్స్ తీసుకొని వస్తే. అలా కాకుండా మీరు రైల్వే స్టేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ ఇట్లా కానీ దిగారనుకోండి, డైరెక్ట్గా ఎవరన్నా క్యాబ్ మెంబర్కి కానీ లేదంటే ఆటో పర్సన్కి కానీ ఎవరికైనా కానీ దశాశ్వమేధ ఘాట్ ప్రయాగరాజ్ సంగం రైల్వే స్టేషన్ అన్నా కానీ, లేదంటే అలో శంకరీదేవి శక్తిపీఠం అన్నా కానీ ఆవేలో దశాశ్వమేధ ఘాట్ ఉంది కదా అక్కడికి తీసుకోబోండి అంటే కరెక్ట్గా మిమ్మల్ని ఏంటంటే ఏ ఆటో వాళ్ళన్నా కానీ ఏ క్యాబ్ వాళ్ళన్నా కానీ ఇక్కడికైతే తీసుకొని వస్తారు. ఆ విధంగా మీరు దశాశ్వమేధ ఘాట్ రీచ్ అయ్యారనుకోండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం. ఎగ్జాక్ట్గా అక్కడైతే ఆటో అయితే వదలతారు నాకు తెలిసి. ఇట్లా కొంచెం ముందుకు వచ్చారనుకోండి, ఇదోండి మీకు ఇక్కడ దశాశ్వమేధ ఘాట్ అయితే ఉంటుంది. మనం ఇట్లా వెళ్ళాలి. అండ్ దశాశ్వమేధ ఘాట్ ఆపోజిట్లోనే చూడండి మనకు ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఇట్లా సీదా స్ట్రైట్ వెళ్ళాలి, ఎంతో దూరం లేదు, జస్ట్ ఎంత వంద మీటర్లు రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు నడిస్తే చాలు. లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. శ్రీ జంగంవాడి మట్ అని అయితే కనిపిస్తుంది కదా, ఇది మన కర్ణాటక వాళ్ళది. ఇక్కడ కూడా మీరైతే ఉండొచ్చు. ఈ పేరు అయితే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అయితే మాట్లాడుకుందాం. ఈ ఆశ్రమంలో ఏ విధంగా రూమ్స్ ఉంటాయి, ఫుడ్ ఎలా ఉంటుంది మీకు లాస్ట్లో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళామనుకోండి మన తెలుగు ఆశ్రమాలు అయితే ఉంటాయి. ఫస్ట్ అవి చూపించిన తర్వాత మీకేంటంటే ఇది తర్వాత అయితే చూపిస్తాను. ఆ జంగంవాడి ఆశ్రమం కాడి నుంచి కొంచెం ముందుకు వచ్చామనుకోండి, ఇద్దండి ఇక్కడ నాకు టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, ఇట్లా కొంచెం ముందుకు వెళ్ళాలి. మొన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో తొక్కిసలాట జరిగి ఒక దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది చనిపోవడం అయితే జరిగింది కదా, అది అన్ఫార్చునేట్గా జరిగింది. అలా ఇంకోసారి అసలు జరగకూడదని మనం అయితే గట్టిగా అయితే కోరుకుందాం. అండ్ మెయిన్గా ఏంటంటే వచ్చిన భక్తులకి ఏంటంటే మెయిన్గా ఓపిక అనేది ఉండాలి. ఈ ఓపిక లేకపోవడం వల్ల త్వర త్వరగా వెళ్ళిపోదాం, ఏదో కొంపలు అంటుకొని పోయినట్టు త్వర త్వరగా వెళ్ళిపోదాం అన్న పాయింట్ ఆఫ్లో మైండ్ సెట్ ఉండింది అనుకోండి. మన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి ఓపికగా ఎన్ని రోజులన్నా ఇక్కడ ఉండాలన్న మైండ్ సెట్తో రండి. అది ఒక రోజు కానీ రెండు రోజులు కానీ, అటు కాకుండా త్వర త్వరగా వెళ్ళిపోవాలనుకుంటే ఇలాంటివి త్వర త్వరగానే జరుగుతాయి అన్నీ. నేను ఏదైతే లెఫ్ట్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఆ వే దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇదోండి గుర్తుపెట్టుకోండి, అక్కడ నుంచి సీదా వస్తాం. సీదా వచ్చిన తర్వాత ఇదోండి ఇలా ఒక స్టాల్ అయితే ఉంది చూడండి, సౌత్ ఇండియన్ కార్నర్ అని కూడా రాస్తుంది, ఢిల్లీ లక్నో నవీన్ ప్రయాగ్రాజ్ అని. ఈ సౌత్ ఇండియా కార్నర్ పక్కనే మనకు ఒక గల్లీ అయితే ఉంటుంది. ఇదోండి ఈ గల్లీలో సీదా స్ట్రైట్ వెళ్తే మీకు ఒక గ్రీన్ కలర్లో ఒక చిన్న బొంగు టైప్ అయితే కనిపిస్తుంది కదా, దానిపైనే దాని పక్కనే మనకు వచ్చేసి ఆశ్రమం అయితే ఉండేది. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఆ ఆశ్రమం ఆపోజిట్లోనే చూడండి మనకి గంగా రివర్ కూడా అయితే ఉంది. ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్దాం. మోస్ట్లీ తెలుగు వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. అలా మన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకునే దానికైతే చూద్దాం. ఈ వీడియో పర్టికులర్గా ఎవరైతే మహాకుంభమేళకు రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే షూట్ చేయడం అయితే జరుగుతూ ఉంది.
అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ఇద్దండి మీకు ఇక్కడైతే కనిపిస్తా ఉన్నాయి కదా, సో ఆశ్రమం అయితే కనిపిస్తా ఉంది చూడండి. శ్రీ హరి హరి జగన్నాథ్ శాస్త్రి ఆశ్రమం ఒకటైతే ఉంది. అండ్ పక్కన ఇక్కడ చూడండి శ్రీ లలితా పరమేశ్వరి బ్రాహ్మణ నిత్యాన నిత్యదాన సత్రం కూడా అయితే ఉంది కదా. ఇక్కడ మనకి ఏంటంటే రూమ్స్ ఉంటాయి అండ్ అలానే ఫుడ్ కూడా అయితే ఉంటుంది. వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రూమ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ అలానే డార్మిటరీ టైప్ కూడా అయితే ఉంటాయి. ఒక రూమ్లో ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉండేదానికి అది కూడా అయితే చూపిస్తాను. ఇట్లా లోపలికైతే వచ్చాం. ఇద్దండి మన స్వామి గారే శ్రీ లక్ష్మణ కుమార్ శాస్త్రి గారు. సో ప్రయాగ క్షేత్ర పురోహిత్ Shri Hari Jagannath Shastri and his son Shri Lakshmana Kumar Sastri గారు. మొబైల్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, సో మీరు మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అవి మన తెలుగు వాళ్ళు ఎవరన్నా కానీ ఇక్కడికైతే వచ్చేయండి. హాయ్ భయ్యా, నమస్కార్. రూమ్స్ ఎలా ఉంటాయి ఇక్కడ?
రూమ్కి ఇక్కడ రెంట్ లేదండి, అదే ఫ్రీ.
Rent free. Okay,
క్లీనింగ్ గిలీనింగ్ ఇవాళ మేడం ఇవాళ సంత రూమ్కి రెంట్ ఇక్కడ లేదు, ఏ లేదు.
రూమ్ రెంట్ అయితే లేదు, ఫ్రీయే. ఒకవేళ ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఎవరన్నా వస్తారు, ఒక నలుగురు ఐదుగురు, మాకు సపరేట్ రూమ్ కావాలంటారు,
ఇది జనాల ప్రకారం అంటే ఖాళీ ఉండదు, సపరేట్ ఇచ్చేది లేదు, నలుగురు సర్దుకోవాలి, అమౌంట్ తీస్తారు.
అమౌంట్ అయితే తీసుకోరు. ఓకే ఓకే, మీరే చూసారు కదా, అమౌంట్ కూడా ఏమీ అయితే తీసుకోవట్లేదు. ప్రెజెంట్ ఎవరు లేరు. యాక్చువల్గా మొన్న అయితే మాత్రం చాలా మంది అయితే ఉన్నారు. ప్రెజెంట్ ఎవరు లేనిపోవడం వల్ల చూడండి ఎంత ఖాళీగా అయితే ఉందో. కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళని కూడా మీకు చూపించేదానికైతే ట్రై చేస్తా. అండ్ ఇక్కడ చూడండి మనకి టెంపుల్ అయితే ఉంటుంది. ఓకే, సో అన్న ఇప్పుడు మనకి రూమ్ అయితే చూపిస్తాడు, ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అన్నతో పాటు వెళ్దాం. అండ్ అలానే కామన్ వాష్రూమ్స్ కూడా అయితే ఉంటాయి. ఓ లోపల చాలా గదులు ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. ఇట్లా మనం వెళ్ళామనుకోండి, ఇద్దండి ఇది ఒక హాల్ టైప్ అయితే ఉంది మనకి. ఇద్దండి బాయ్. సో ఇట్లా మనం వెళ్దాం. సో లోపల చాలా రూమ్స్ ఉన్నాయి అబ్బా, మనమేమో తక్కువ ఏమనుకున్నాం. ఓరి చాలా రూమ్స్ ఉన్నాయి చూడండి, ఎంతమంది అన్నా రావచ్చు మన వాళ్ళు. ఉర్రి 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 చూడండి ఎంత ఉందో లోపల. నేను అసలు ఏం ఇట్లా మొన్న అసలు రాను కూడా రాలేదు. ఇప్పుడంతా చూడండి ఎంత ఖాళీగా ఉంది ఇక్కడ, ఎన్ని రూమ్స్ ఉన్నాయో. ఇదండి లోపలికి వెళ్దాం. ఓకే ఇదండి ఈ విధంగా రూమ్స్ అయితే ఉంటాయి. బెడ్ కూడా ఇస్తారు, మనం ఇక్కడ నిద్రపోవచ్చు. బాగుంది రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మీకు వాష్రూమ్, వెస్ట్రన్ వాష్రూమ్ ఉంది, మీకు కనిపిస్తూ ఉంది కదా. సో వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. అమౌంట్ నైల్ అయితే, సో మీరే అన్న కూడా విన్నారు కదా, అమౌంట్ అయితే తీసుకోరు. If in case మీరు ఏంటంటే ఇవ్వాలనుకుంటే డొనేషన్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి మనకి తెలుగు అన్నవాళ్ళు పరిచయం అవడం అయితే జరిగింది. అన్న ఎక్కడి నుంచి అన్న?
మాది వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ తాడేపల్లిగూడెం అండి.
తాడేపల్లి. మా మీది మా same
ఆ, తాడేపల్లి. ఆ,
ఇద్దరు wife and
wife and husband.
అయిపోయినాను.
Okay okay. ఇక్కడ ఎలా అనిపించింది మా మీకు?
ఇక్కడ హరి జగన్నాథ్ శాస్త్రి గారిది బాగుందండి. ఇక్కడికి రావడానికే మాకు ఇబ్బంది అయింది అంతే తప్ప ఇంకేమీ లేదు.
ఇబ్బంది అంటే ఇబ్బంది కూడా కాదు, మా కారు పాపమోదకి ఆపేశారు.
ఓకే,
అక్కడి నుంచి బైక్ పట్టుకుని వచ్చామండి ఇక్కడికి. రెండు బైక్స్ మారాల్సి వచ్చింది.
ఇరవై కిలోమీటర్ల ముందు ఆపేస్తున్నారండి. అదే
ఇప్పుడు ఆపట్లేదు, ఇప్పుడు అయితే అలా ఉంది, ఇప్పుడు అలా ఉంది.
ఆహా, ఇప్పుడు ఎలా ఉంది? నిన్న నిన్న వచ్చాము మేము, నిన్న నైట్ వచ్చాము మేము.
అదే మన Mauni Amavasya ఆ టైం నిన్న కూడా ఆపేశారా?
ఆ, ఆపేసాం.
ఆపేసారు.
పాపమోదకి ఆపేస్తే అక్కడి నుంచి బైక్ పట్టుకుని రెండు బైక్స్ మారి ఇక్కడికి వచ్చామండి మేము.
ఓకే, అవునా? అయ్యా,
కానీ చాలా కంఫర్ట్ ఉంది, బైక్స్ వాళ్ళు బాగా ఏర్పాటు చేశారు, అవి బాగా యూస్ఫుల్గా ఉంది జనాలకి.
ఓకే. ఆటోలు కూడా ఉన్నాయి, బ్యాటరీ.
ఆటోలు ఉన్నాయి కానీ అది ఒక ఒక స్టేజ్ దాకానే వెళ్తున్నాయి ఆటోలు.
ఆటోలు లేవండి, బైక్ వాళ్ళే
ఓకే,
బయట అయితే మనకి ఊళ్ళో ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేస్తున్నారు.
డ్రాప్ చేస్తా ఉన్నారు. మీరిద్దరు ఒక్కొక్క బైక్ లో అట్లా వచ్చేసారు.
వచ్చేసి పది ఒక్కొక్కరికి మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి పదిహేను వందలు అయింది బైకులకి.
ఇద్దరు సింగిల్ బైక్స్, రెండు బైక్స్ మీద వచ్చాము.
అబ్బా,
అదే
ఒక ఒక బైక్ వెయ్యి రూపాయలు తీసుకున్నాడు అతను.
ఒక్కొక్కరు పదిహేను వందలు.
ఆ, ఒక చోట ఆపేశాడు. అతని నుంచి మళ్ళీ ఇంకో బైక్ మాట్లాడుకుని ఇక్కడ దాకా వచ్చాము.
మళ్ళీ అబ్బా
ఈ జగన్నాథ శాస్త్రి గారు, ఇది హరి జగన్నాథ శాస్త్రి గారిది అండి.
సార్
ఇక్కడ బాగా రూమ్ ఇచ్చారు. రాగానే మనకి పిండ ప్రదానాలు పెట్టుకోవడానికి తెలుగు వాళ్ళ పద్ధతిలో వీళ్ళు చేయించుతున్నారు. ఎంత పదిహేను వందల రూపాయలు తీసుకుని మన తెలుగు పద్ధతిలో చేయించుతున్నారు. అది అయిపోయిన తర్వాత అన్నదానానికి మనకు తోచింది ఇక్కడ ఇవ్వచ్చు.
ఓకే,
ఈ రూములకు
భోజనాలు, టిఫిన్లు, మార్నింగ్ టిఫిన్, నైట్ టిఫిన్ కూడా వీళ్ళు పెడుతున్నారు.
వీళ్ళు పెడుతున్నారంటే మనం క్యాష్ పెట్టి కొనుక్కోవటం అండి.
ఓకే, అంతే, క్యాష్ పెట్టుకొనుక్కోవాలి.
కొనుక్కోవటం కొనుక్కోవటం మన ఆంధ్ర భోజనం, ఆంధ్ర మీల్స్, ఇడ్లీ అలాంటివి ఇక్కడ మనకు దొరుకుతున్నాయి.
బ్రాహ్మణులు కానీ అంటే వాళ్ళకి ఫ్రీ. ఓకే,
అది మనకి ఇబ్బంది లేకుండా ఇక్కడ
ఇబ్బంది లే, ఫుడ్కి ఇబ్బంది లేదు.
అదే అదే.
మటుకు అది జగన్నాథ శాస్త్రి గారి ఆశ్రమంలో మటుకు.
ఓకే ఓకే, అవును,
బయటికి వెళ్తే మనకి అది దొరకదండి.
అంతా మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది, రూముకి కూడా కట్టాల్సి వస్తుంది.
ఇక్కడ రూమ్ ఇక్కడ
అవును.
అదే.
రూమ్కి అక్కర్లేదు, మనం తోచింది అన్నదానానికి ఇవ్వటం ఎవరిచ్చినా అదే చేసుకుంటారు.
ఓకే,
చాలా బాగా చేస్తున్నారు.
ధన్యవాదాలు అన్న మీ మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు.
ధన్యవాదాలు.
మన తెలుగు వాళ్ళకి పక్కా ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళకి అది మహాకుంభమేళ కానీ ఎప్పుడన్నా కానీ ఎప్పుడన్నా వచ్చేదానికి మీరు చెప్పిన ఈ ఏదైతే మీరు చెప్పారు కదా అవి చాలా ఉపయోగపడతాయి మన తెలుగు వాళ్ళకి కూడా.
రావచ్చండి, ఎప్పుడైనా రావచ్చండి. హరి జగన్నాథ శాస్త్రి గారి దగ్గర టిఫిన్లు.
మాకైతే బాగానే అనిపించిందండి.
ఓకే
ఆ, ఎందుకంటే ఫ్రీ సర్వీస్ మేమైతే నిన్న నా- దీంట్లో కూడా టూ వీలర్లో కూడా ఫ్రీ సర్వీస్లోనే వచ్చాము. మా ఇద్దరిని కూడా తీసుకొని వచ్చాడు
ఓకే,
ఇద్దరిని
ఇక్కడికే.
ఓ టూ వీలర్లో ఫ్రీ
టూ వీలర్లో ఫ్రీ.
టూ వీలర్లో ఫ్రీ.
ఎట్లా అది?
మేము
వాళ్ళు ఫ్రీ సర్వీస్ అంట.
ఓకే,
ఆ, కొంతమంది
కొంతమంది ఎవరో చేస్తున్నారు
కొంతమంది ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు.
చేస్త ఆ, చేస్తున్నారు బైక్లో.
బైక్లో కూడా.
ఓకే, వాళ్ళు అసలుకి ఓకే
మేము రాంబాగ్ రైల్వే స్టేషన్ దిగామండి. అక్కడి నుంచి మరొక ఆటోలో వచ్చాము దగ్గరికి.
ఆటోలో వచ్చాము కొంత దూరం వరకు.
ఓకే
అక్కడ ఈ బైక్ సర్వీస్ వాళ్ళు మమ్మల్ని ఇద్దరిని తీసుకొచ్చేసారు ఇక్కడికి.
ఓకే, ఫ్రీ బైకులు కూడా కొంతమంది స్పాంటేనియస్గా ఫ్రీ సర్వీస్
ఆ,
కొంతమంది వంద రూపాయలు తీసుకుంటున్నారు, కొంతమంది అది
చేస్తున్నారు. వాళ్ళ దగ్గర వెయ్యి తీసుకున్నారు అంటే కొంతమంది కమర్షియల్
మా దగ్గర వంద రూపాయలు తీసుకున్నారు.
వాళ్ళు
అంటే మా చెల్లిని మా మరిది గారు వాళ్ళకి వందేసి రూపాయలు తీసుకున్నారు.
ఉంటారు. అవునా? ఓకే ఓకే,
ఆ,
మాకు ఫ్రీగా తీసుకొచ్చారు.
ఫ్రీ తీసేసుకున్నారు.
ఫ్రీగా తీసుకు మా ఇద్దరికి ఫ్రీగా.
వీళ్ళు మాకు ఎప్పుడో చిరపరిచయం అండి, ఈ హరి జగన్నాథ శాస్త్రి గారు.
ఓకే
ఎప్పుడు మాకు ఇదైనా కూడా మేము ఇక్కడికే వస్తాం పిండ ప్రదానాలు చేసినప్పుడు.
ఇప్పుడు నుంచి మాకు కార్యక్రమాలు పిండ ప్రదానాలు కానీ వస్తుంటాము, చేస్తుంటామండి.
ఓకే,
సో
అంత సౌకర్యాలు మంచిగా ఉన్నాయి.
చాలా బాగుందండి, బాగా చేశారు.
చాలా సౌకర్యంగా ఉందండి,
ఒక్క మాట మన తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక్క మాటలో చెప్పండి ఏదన్నా.
ఈ రోజుకు మేము చూసింది అయితే బాగుంది.
ఓకే, అవును,
చాలా బాగుంది సార్.
మన ఇంట్లో ఉన్నట్టు మన ఆంధ్రాలో ఉన్న ఫీలింగ్ మనకి
మన ఇంట్లో.
అదే.
ఫీలింగ్ ఉంటుంది అన్నమాట.
నేను పైకైతే వెళ్తా ఉన్నాను టెర్రస్ మీదకి. ఇక్కడ మనకి ఏంటంటే పిండ ప్రదానం అదైతే జరగద్ది. పైకి వచ్చిన తర్వాత చూడండి మనకి ఇక్కడ గంగా రివర్ కనిపిస్తుంది. అండ్ అలానే దూరంగా చూడండి టెంట్స్ కూడా అయితే మొత్తం అయితే కనిపిస్తా ఉన్నాయి కదా. అండ్ ఇక్కడ మనకి ఇదిగోండి పిండ ప్రదానం అయితే జరుగుతూ ఉంది. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకొని మనకి ఏంటంటే ఇక్కడ పిండ ప్రదానం అయితే చేస్తారు. మనకి అర్చకులు పంతులు గారు కూడా అయితే ఉంటారు, మీకు కనిపిస్తూ ఉంది కదా.
మా మాతృదేవతలు కానీ చేసి ఉంటే మన్నించి మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగాను ధనధాన్యములతో దీవించమని ప్రార్థన పూర్వకంగా ప్రార్థిస్తున్నా.
మీరు ఎవరైనా ప్రయాగరాజ్కి వచ్చినప్పుడు శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంలో ఉంటే మీకు పిండ ప్రదానం వచ్చేసి మనకి ఆపోజిట్లోనే గంగా రివర్ అయితే ఉంటుంది. అక్కడ మనకి పిండ ప్రదానాలు అయితే జరుగుతాయి. ప్రెసెంట్ ఏంటంటే మహాకుంభమేళ కారణంగా మిద్ది మీద ఇక్కడ పిండ ప్రదానాలు అయితే చేయడం జరుగుతూ ఉంది. నేను ఇంకా కిందకైతే వచ్చాను. బేసిక్గా ఇక్కడ ఏంటంటే మనకి రూమ్స్లో సపరేట్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. అట్లా కాకుండా చాలా మంది భక్తులు వచ్చినప్పుడు నేనున్నాను కదా, ఇక్కడ మనకి ఏంటంటే మొత్తం హాల్ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ఏంటంటే కొంతమంది పడుకొని అయితే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇక్కడ కామన్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. అవి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇది హాల్, ఇట్లా కొంచెం ముందుకు వచ్చామనుకోండి, ఇదిగోండి ఇక్కడ మీకు కామన్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తా. మీరు అనుకోవచ్చు ఏందన్నా వాష్రూమ్ చూపిస్తున్నాం అని చెప్పి, మీకు అవి ఎలా ఉంటాయి కూడా చూపించాలి కదా. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా. పర్లేదండి, నీట్గా బాగున్నాయి, చాలా వరకు మంచిగా ఉన్నాయి వాష్రూమ్స్, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు చూసారు కదా, ఇంకెవరైనా పెద్దవాళ్ళు లేడీస్ వస్తే వాళ్ళు స్నానాలు చేసేదానికి పైన అయితే ఉన్నాయంట. సో మీరు అది కూడా అయితే వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. కొంతమంది జెంట్స్ అయితే మాత్రం ఇదిగోండి అన్న కాళ్ళు కడుక్కుంటున్నాడు కదా, ఇక్కడ కూడా స్నానాలు అయితే చేయొచ్చు. బ్యాక్ సైడ్ స్వామి అయితే కనిపిస్తున్నారు కదా, స్వామి పేరే హరి జగన్నాథ్ శాస్త్రి, మనకి పురోహితుడు. ఇక్కడే మొత్తం స్వామివారి ఆశ్రమం మొత్తం స్వామివారిదే.
ఆంధ్రులందరికీ
అది ఆంధ్రులందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా మనకి ఏంటంటే ఇక్కడ ఫ్రీగానే వసతులు ఎంత ఉంటుంది.
ఇక్కడ వచ్చే యాత్రికులందరికీ సదుపాయాలు చేసి ఇల్లు ఫ్రీ అకామిడేషన్ ఇవ్వడం, వాళ్ళు చేసే కార్య కార్యక్రమం ఏమిటి, పిండ ప్రదానాలు పిండ ప్రదానాలు క్షేత్ర యాత్రా విధులు, వేణీదానం అని ఇవన్నీ చేస్తారు ఇక్కడ. ఇవన్నీ మేము చేయిస్తూ ఉంటాం. దానికి తగ్గ పారితోషికం తీసుకుంటాం. అంతే.
సో మన తెలుగు వాళ్ళు ఎవరన్నా రావాలనుకుంటే పక్కాగా శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంకి అయితే రండి. మనకి ఆంధ్ర భోజనం అయితే ఉంటుంది. సో మంచిగా మీకు ఏంటంటే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా రావు. బయట ఏంటంటే ఒక్కొక్కరు అసలుకి బయట డస్ట్ ఎక్కువ ఉన్న వల్ల దానివల్ల ఏంటంటే బయట కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే వచ్చేస్తుంది బయట ఫుడ్ తింటే. ఇక్కడ ఏంటంటే మంచిగా మన ఆంధ్ర భోజనం అయితే ఉంటుంది. మనకి నిత్య అన్నదాన సత్రం కూడా అయితే ఉంటుంది. ఇక్కడ ఎటువంటి స్టే అయితే ఉండదు. ఇది జస్ట్ ఏంటంటే అన్నదాన సత్రమే. మీరు ఎక్కడి నుంచి స్వామి?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
హైదరాబాద్ నుంచా? ఓకే. ఇక్కడ అన్నదానం గురించి కొంచెం ఏమైనా చెప్పగలుగుతారా?
కాకపోతే ఎవరు వచ్చినా ఈ భోజనం చేసి కడుపు నిండా భోజనం పెట్టి బయట పంపిస్తాం ఎవరైనా కానీ.
అది ఎవరన్నా కానీ
మా ప్రయాగరాజ్కి, మా సత్రానికి, లలితా పరమేశ్వరి సత్రానికి అందరూ రండి, తృప్తిగా భోంచేయండి.
భోజనం చేయండి, మీ ఆశీస్సులు తీసుకొని వెళ్ళండి. అది ఎందుకంటే పెద్దవాళ్ళు దేవు దేవదేవతలు సమానం, కన్ఫామ్గా ఆశీర్వాదం పక్కా ఇవ్వాలి.
Thank you, thank you.
అక్కడ నుంచి ఆశ్రమంలోకి అయితే వచ్చాను, మన జగన్నాథ శాస్త్రి ఆశ్రమంలోకి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ చూడండి మనకి శివయ్య టెంపుల్ అయితే ఉంది. ఓం నమ శివాయ మీకు కనిపిస్తా ఉంది కదా. అండ్ ఇక్కడ మనకి నమస్కారం సార్. ఏ ఎక్కడ మీది?
కేరళ.
కేరళ. ఓ పేరేం పేరు స్వామి?
అనిల్ కుమార్.
అనిల్ కుమార్. కేరళలో ఎక్కడ?
పాలక్కాడ్.
పాల్కాడ్. నేను కూడా ఇక్కడ లంచ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మన సైడే అండి, పప్పు అంతా మన సైడే ఉంది. ఆ కారం కూడా తగులుతూ ఉంది. నిన్న వేరే ఆశ్రమంలో తిన్నాను, మొత్తం సాల్ట్ సాల్ట్. నిన్న వేరే ఆశ్రమంలో తిన్నా, అక్కడ అంతా ఏంటంటే ఉప్పు లేదు, కారం లేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం కారం ఉప్పు అంతా మన ఆంధ్ర మన తెలుగు భోజనం తగులుతూ ఉంది ఫీల్ అయితే. అండ్ అలానే మనకి చట్నీలు కూడా పచ్చళ్ళు కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అలానే ఇదేంది క్యారెట్ వంకాయ వంకాయ బజ్జీ కూరేనా? ఓకే, వంకాయ కూర కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఫుడ్ బాగుంది.
ఏం కాదు ఏం కాదు, వస్తుంది వస్తుంది వస్తుంది. అన్నది ఇస్తారు కదా.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
మీకు ఈ కుంభమేళాలు ఎలా నచ్చింది? మీకు ఏర్పాట్లు బాగున్నాయా? ప్రభుత్వ పరంగా మీకు స్నానం అనుభూతి ఎలా కలిగింది మీకు?
ఆ, చాలా సూపర్గా ఉన్నాయండి.
బాగుంది.
చాలా మంచిగా అనిపించిందండి.
వంశీరెడ్డి గారి వీలాగ్స్ అన్నీ మీరు చూసారా? మీకు బాగా నచ్చినాయా?
చూస్తూ ఉంటాము, ఇక ముందు ఇంకా చాలా చూస్తామండి.
మీరు కూడా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛానల్ వంశీరెడ్డి గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి.
ఓకేనండి, తప్పకుండా అండి. ఓకేనండి.
వైవీఎల్ఎన్ శర్మ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేస్తాను, నీటిపారుదల శాఖలో పనిచేస్తున్నాను.
ఓకే.
ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేశాను. వంశీరెడ్డి గారు బాగా తెలుగు వాళ్ళకందరికీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకందరికీ అర్థమయ్యేలాగా కుంభమేళా గురించి బాగా వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ప్రాంతం గురించి కూడా ఆయన చక్కగా తెలుసుకొని అందరూ కూడా తెలియని విషయాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా కుంభమేళాకు ఆకర్షితులయ్యేలాగా చాలా ఉపయోగమైన విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వంశీరెడ్డి గారి సలహాలు సూచనలతోటి మీరు కూడా వస్తారని మేము కూడా ఆశిస్తున్నాము.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయిపోయింది కాబట్టి సరిపోయిందన్న. మీరు కానీ యూట్యూబ్లోకి వస్తే మాలాంటి వాళ్ళు అందరూ గాల్లోకి ఎగిరిపోతా ఉంటారు. అయితే
అదంతా ఏం లేదు, మీ అభిమానం వంశీరెడ్డి గారు అలా ఉంది, మీరే మాకు స్ఫూర్తి. ఎందుకంటే మీలాంటి యంగ్స్టర్స్ అందరూ కూడా యూట్యూబర్స్ ఇంకా కూడా చాలా చాలా కొత్త కొత్త విషయాల ద్వారా ప్రజలందరికీ కూడా చేరువ కావాలని చెప్పి చూస్తున్నాం మేము.
అమ్మా మీలాగా నేనైతే
మీలాంటి యువకులు మీలాంటి యువకులు ఉత్సాహవంతులకి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది.
ధన్యవాదాలు అన్న మీకు.
All the best.
Thank you, thank you అన్న.
చాలా వీడియోలు మళ్ళీ తొందరలో ఇంకా మేము చూడాలని కూడా కోరుకుంటున్నాము. మీ యొక్క వీడియోలు తొందర తొందరగా కూడా యూట్యూబ్ ఛానల్స్లో పెట్టండి.
Thank you, thank you.
చాలామంది మీ యొక్క సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ వీడియోస్ కోసం నిరీక్షిస్తున్నారు. మేము కూడా మీకు బెస్ట్ ఫాలోయర్స్.
పక్కా
మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ మమ్మల్ని కలవాలండి, అట్లా అని మేము కోరుకుంటున్నాము.
మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు మమ్మల్ని కలవడం చేయడం
పక్కా పక్కా
హైదరాబాద్కి వచ్చినప్పుడు కంపల్సరీ మమ్మల్ని కలవండి.
జరగదు.
పక్కా పక్కా అమ్మా పక్కా.
ఓకే అమ్మా.
పేరన్నా?
నా పేరు మానస్ అండి.
మానస్. ఫస్ట్ టైమా?
హైదరాబాద్ నుంచి. ఆ! ఫస్ట్ ఆహ్, సెకండ్ టైమ్ కాశీకి రావడం.
ఓకే. ఎలా ఉంది మహా కాశీ మహాకుంభ ఎలా ఎలా ఉంది మహాకుంభ?
Maha Kumbhmela ఫస్ట్ మంచి ఎక్స్‌పీరియన్స్, మంచి అకామిడేషన్స్, మా కుంభమేళాలో స్నానాలు గాని చాలా బాగా జరిగాయి.
అవునా? ఓకే. నాకు ఇక్కడ వేరే అన్న కూడా పరిచయం అయితే అయ్యారు. అన్న పేరు మల్లికార్జును. అన్న వచ్చేసి మహాకుంభమేళ గురించి కొన్ని విషయాలు అయితే చెప్తారంట. అవేంటో నేను తెలుసుకుంటాను, నాతో పాటు మీరు తెలుసుకోండి.
మహాకుంభమేళ వచ్చేసరికి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ కుంభమేళాని యోగి ప్రభుత్వం అత్యద్భుతంగా నిర్వహించింది. ఈ రోజున సనాతన ధర్మం అంటే ఏంటో ప్రపంచవ్యాప్తంగా ఈ మహాకుంభమేళ వచ్చింది. కాబట్టి మిత్రులారా, ఢిల్లీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీకి హైందవ ధర్మం నిలబడాలంటే మీ ఓటుని బీజేపీకి వేసి ఢిల్లీలో బీజేపీని గెలిపించడం కోసం. జై హింద్, జై భారత్.
మీరే చూశారు కదా తెలుగు వాళ్ళతో ఎలా మాట్లాడడం అయితే జరిగింది. వేరే అన్నగాళ్ళు కూడా నా వీడియోస్ అయితే చూస్తారంట, వాళ్ళతో లాస్ట్లో మాట్లాడడం అయితే జరిగింది. అండ్ అలానే మనం ఫుడ్ కూడా తినడం అయితే జరిగింది కదా. నా దగ్గర అయితే అమౌంట్ అయితే తీసుకోలేదు. If in case మీరు కానీ తినాలనుకుంటే ఒక వంద రూపాయలు ఇస్తే మనకి లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ పెట్టడం అయితే జరగద్ది. మన తెలుగు ప్రజలు ఆంధ్ర తెలంగాణ నుంచి పక్కాగా శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంకి రండి, ఫ్రీగా రూమ్స్ తీసుకోండి, మంచిగా మీరు ఈ త్రివేణి సంఘంలో స్నానాలు చేయండి. అండ్ అలా ఎవరన్నా పిండ ప్రదానాలు చేసుకోవాలంటే కూడా ఇక్కడైతే మీకు కొంచెం అమౌంట్ తీసుకొని ఆ పిండ ప్రదానాలు కూడా ఇక్కడ చేయడం అయితే జరగద్ది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ జంగంవాడి మఠ్. ఈ ఆశ్రమం లోపలికైతే వెళ్దాం మనం. వెళ్ళాలి అంటే ఈ పక్క నుంచి మనకి వే అయితే ఉంది. ఈ మఠంలో హిందీ వాళ్ళు ఉంటారు, మన తెలుగు వాళ్ళు ఉంటారు, అండ్ అలానే కర్ణాటక ప్రజలు చాలా మంది అయితే ఉంటారు ఈ మఠంలో. ఫైనల్ గా లోపలికి రావడం అయితే జరిగింది. ఇది కూడా చాలా పెద్ద మఠం ఇది. ఇదండి ఇట్లా మనం అయితే వెళ్ళాలి. మీకు కనిపిస్తా ఉంది కదా ఇక్కడ చూడండి. ఇక్కడ కూడా ఏంటంటే మనకి అన్నదానం అయితే చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఎటువంటి అమౌంట్ అయితే తీసుకోరు. అండ్ ఇక్కడ చూడండి మీకు కామన్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మీకు కామన్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సెవెన్ టు ఎయిట్ బెడ్స్ అయితే వేస్తారు. అట్లా చాలా రూమ్స్ అయితే ఉంటాయి మీకు. మీరు ఒకవేళ ఇండివిజువల్గా అంటే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ మీరే వచ్చారనుకోండి, వాళ్ళతో మాట్లాడుకుని డైరెక్ట్గా మీరు రూమ్ కూడా అయితే తీసుకోవచ్చు. బట్ కానీ అమౌంట్ అయితే ఉంటుంది, ఒక త్రీ థౌజండ్ అట్లా అయితే తీసుకుంటారు. ఏం పేరు?
నా పేరు మోహన్.
మోహన్. మోహన్ ఎక్కడ బ్రో రూమ్ ఎక్కడ తీసుకున్నారు?
రూమ్ అంటే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు స్వామి వాళ్ళు ఉన్నారనమాట.
మీ అమౌంట్ అయితే లేదు.
ఆహా, లేదు, ఇవ్వలేదు.
కొంతమంది దగ్గర అమౌంట్ తీసుకుంటారు, తెలిసిన వాళ్ళు ఉంటే అమౌంట్ తీసుకోరు.
అమౌంట్ లేదు.
ఇప్పుడు ఒక పర్సన్కి ఎంత ఉండొచ్చు?
ఒక రోజుకి బట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. రూమ్లో ఎంతమంది ఉంటారు?
రూమ్లో లైక్ ఒక టెన్ మెంబర్స్ ఉండొచ్చు.
టెన్ మెంబర్స్ అట్లా ఉంటారు.
ఒక హాల్ లాగా ఉందన్నమాట.
సపోజ్ ఇప్పుడు ఎవరన్నా మన ఫ్యామిలీ ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వస్తారు, వాళ్ళు ఉండాలనుకుంటే అట్లా ఉంటుంది.
ఆ, వచ్చినా కూడా ఉంది, అవైలబుల్ ఉంది అనమాట.
అది అప్పుడు కొంచెం అమౌంట్ కొంచెం రూమ్ అంతా కావాలనుకుంటే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది.
అంతే అంతే.
If in case ఇక్కడ ఎవరైనా తెలుసుంటే చేయాల్సిన అవసరం లే, అన్నదానం ఫ్రీ,
ఆ, అక్కర్లేదు. అవును, మొత్తం ఫ్రీ, మూడు పూటలు.
మూడు పూటలు free. Okay okay bro, nice to meet you.
ఈ ఆశ్రమంలో చూడండి ఎన్ని బెడ్స్ అయితే ఉన్నాయో. ఒక రూమ్లో దాదాపు ఎయిట్ టు టెన్ బెడ్స్ అయితే ఉన్నాయి. అందరు లగేజీలు కూడా చూడండి ఇక్కడైతే పెట్టున్నారు. ఈచ్ పర్సన్కి ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ బయటకైతే వచ్చాను. ఇక్కడ ఈ ఆశ్రమంలో ఏంటంటే మూడు పూట్ల కూడా ఫ్రీ అన్నదానం అయితే జరగద్ది. మీరు ఏ ఫుడ్ కావాలంటే అదైతే తినొచ్చు. నాలుగు ఐదు ఐటమ్స్ కూడా అయితే మీకైతే ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు పూరి ఉంది, రైస్ ఉంది, దాని తర్వాత ఆలూ కర్రీ ఇదంతా కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అలానే ఇక్కడ దూరంగా చూడండి మీకు ఒక రేకుల కింద సో ఇక్కడ స్వామివారు ఏమన్నా స్పిరిచువల్ స్పీచ్ అలా ఏమన్నా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ చూడండి మీకు వీళ్ళ డీటెయిల్స్ విజిటింగ్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కదా. మీరు ఎవరన్నా రావాలనుకుంటే మీకు స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ కూడా అయితే డిస్ప్లే చేస్తాను. మీరు ఇక్కడికి వచ్చన్నా వీళ్ళకి ఫోన్ చేయండి, లేదంటే ఫోన్ చేసన్నా కనుక్కోనన్నారండి, లేదంటే ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఎంత ప్రైస్ ఏంటి అనేదన్నా మీరు కనుక్కోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ పైకైతే వచ్చాను. ఇక్కడ నుంచి చూడండి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ ఏ విధంగా ఉందో, గంగా రివర్ మొత్తం చూడండి ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తూ ఉందో.
నాకైతే మాత్రం ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ అయితే ఉండాలనిపిస్తూ ఉంది. ఎక్సలెంట్గా అయితే ఉందబ్బా వ్యూ ఇక్కడ నుంచి.
ప్రయాగరాజ్ మహాకుంభమేళలో ఏదైనా ఒక మెయిన్ జంక్షన్, మిడిల్ జంక్షన్ ఉంది అంటే ప్రెసెంట్ నేనున్నాను కదా, ఇదేనండి దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ నుంచి అన్ని ప్లేసెస్కి ఏంటంటే చాలా దగ్గర ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే అరైల్ ఘాట్ సైడ్ ఉన్నారనుకోండి, ఇక్కడికి వచ్చేదానికి చాలా ఇబ్బంది పడతారు. అట్లా కాకుండా సెక్టర్ సెవెన్ ఎయిట్ అని ఇటు ఒక సెవెన్ కిలోమీటర్స్ పోతే వేరే ఏరియా ఉంది, అక్కడున్న ఇక్కడికి రావాలంటే ఇబ్బంది పడతారు. ఇక్కడే ఉన్నారనుకోండి అటు బావచ్చు ఇటు బావచ్చు, ముందు పక్కన ఉన్న జూషి ఏదైతే అఘోర బాబాలు నాగసాధులు ఉంటారో అక్కడికి కూడా వెళ్ళొచ్చు. దశాశ్వమేధ ఘాట్ అనేది ఇది మెయిన్ పాయింట్ ఇది.
అండ్ ఇక్కడ కూడా చూడండి మనకి రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అలానే బెడ్స్ కూడా అయితే ఉన్నాయి. అటాచ్ వాష్రూమ్ కూడా అయితే ఉంది, మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇదండి అటాచ్ వాష్రూమ్ కూడా అయితే ఉంది. కింద ఏంటంటే వాష్రూమ్ లేవు, అంతా కామన్ అయితే ఉన్నాయి. వన్స్ మీరు ఫస్ట్ ఫ్లోర్ అట్లా సెకండ్ ఫ్లోర్ వస్తే మీకు ఉన్న రూమ్లో కామన్ వాష్రూమ్ కూడా అయితే ఉంది.
మొన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా, చాలా మంది సేవ్ చేసే ఆ ప్రయత్నంలో ఒక పోలీస్ అన్న కూడా చనిపోవడం అయితే జరిగింది. ఆ ముప్పై మందితో పాటు ఒక పోలీస్ అన్న కూడా చనిపోవడం అయితే జరిగింది. ఇక్కడ అందరూ ఏంటంటే కార్లు అవన్నీ పార్క్ చేస్తున్నారు కదా, అన్నీ ఏంటంటే లేపేస్తా ఉన్నారు. ఇదిగోండి బండి కూడా వచ్చింది. ఇక్కడ ఉండే కార్లు అన్నిటి కూడా ఏంటంటే ఇంకంతా తీసుకొని పోతారు నాకు తెలిసి. అక్కడి నుంచి ఇంక రూమ్కి అయితే వెళ్తా ఉన్నాను. బేసిక్గా నేను ఆ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంలోనే ఉండేవాడిని. నేను ఏంటంటే ఒక టూ డేస్కి ఎగస్ట్రా ఇక్కడ అమౌంట్ పే చేయడం అయితే జరిగింది. If in case నేను ఇంకా ఉండాలనుకుంటే ఇక్కడ అయిన తర్వాత డైరెక్ట్గా జగన్నాథ శాస్త్రి ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అక్కడైనా ఉండేదానికైతే ట్రై చేస్తాను. మన తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం పక్కాగా ఈ వీడియోని మీ వాళ్ళందరికైతే షేర్ చేయండి. ఎవరైతే మహాకుంభమేళకు రావాలనుకుంటారో వాళ్ళకి ఈ వీడియో పక్కాగా ఉపయోగపడుద్ది. మీరు ఇంకా మంచి మంచి మహాకుంభమేళ గురించి ఇంకా ఏమేమి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో పక్కాగా కమెంట్ చేయండి. వాటి మీద వీడియోస్ చేసేదానికైతే ట్రై చేస్తాను. ఇంతటితో వీడియో అయితే ఏం చేస్తున్నాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి పది వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ నాలనే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. హర్ హర్ మహాదేవ్.